ఫ్రెండ్స్, ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ ఢిల్లీ జట్టుకు నిజంగా దురదృష్టమనే చెప్పుకోవాలి. ఈ టోర్నమెంట్ ఆశాంతమంతా కూడా చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చిన ఢిల్లీ జట్టు ఆఖరిలో కొద్దిగా తడబాటు పొందడంతో జస్ట్ త్రుటిలో ప్లే ఆఫ్ ఛాన్స్ని మిస్ చేసుకుంది. అయితే ఢిల్లీ జట్టు కీలకమైన ఆటగాడు కేఎల్ రాహుల్ అద్భుతంగా తన పర్ఫార్మెన్స్ ఇచ్చాడు ఈ సీజన్ మొత్తంలో. ఒక పక్కన తనకి చిన్నారి పాప పుట్టినప్పటికీ కూడా పెటర్నిటీ లీవ్ కూడా తీసుకోకుండా తను హ్యాపీగా వచ్చి గ్రౌండ్లో దుమ్ము దులిపేశాడు. అయితే నిన్న మైదానంలో మాత్రం చాలా ఎమోషనల్ అయిపోయాడు కేఎల్ రాహుల్. అయితే ఇక ఎంతలాగా ఎమోషనల్ అయ్యాడంటే ఇక పక్కనున్న రోహిత్ శర్మ కేఎల్ రాహుల్ కొంతవరకు ఓదార్చాడు. నిజానికి కేఎల్ రాహుల్ చాలా తక్కువ ఎమోషన్స్ని చూపిస్తాడు. పెద్దగా తను ఎక్కడా కూడా నవ్వడం కానీ గెంతడం కానీ లేట్ చేయడు కోహ్లీలాగా. కానీ నేను ఫస్ట్ టైం కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుని ఎమోషనల్గా ఫీల్ అవుతున్న సమయంలో రోహిత్ వచ్చి తనని ఓదార్చాడు. ఇది చూసిన వాళ్ళందరూ కూడా భారత జట్టు అంటే ఇది, ఐపీఎల్లో జట్లు మారినా చాలా యూనిటీగా ఉన్నారు అంటూ పేర్కొన్నాడు.